మొత్తానికి Lokesh ఖాతాలో పడింది పులివెందుల ఒంటిమిట్ట సక్సెస్. అవి చిన్న ఎన్నికలే అవ్వచ్చు, ఉప ఎన్నికలే అవ్వచ్చు, కానీ వైసీపీ బలం ఉన్న ప్రాంతాలు, పైగా కడప జిల్లా, పైగా పులివెందుల నియోజకవర్గం, పులివెందులలో జరిగిన జడ్పీటీసీ ఉప ఎన్నిక, అలాంటి చోట జెండా పాతడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. అయితే దీనికి మొత్తం కథ, స్క్రీన్ ప్లే కంప్లీట్గా డైరెక్షన్ అంతా నారా Lokesh గారే చేశారు అనేది బాగా వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. ఇది తెలుగుదేశం పార్టీ విజయం అని ఎంత చెప్పుకున్నా కీలక నిర్ణయాలు మొత్తం ఫాలో అప్ చేసింది. ఒక రకంగా చెప్పాలంటే ఎలక్షనీరింగ్ అంటారు. ఆ ఎలక్షనీరింగ్ లేదంటే పోల్ మేనేజ్మెంట్, ఇవన్నీ ఎలా చెయ్యాలో, ఎలా చేసి ఓట్లు సంపాదించుకోవాలో ఆ విషయంలో మాత్రం నారా Lokesh గారి డైరెక్షన్లో తెలుగుదేశం పార్టీ నాయకులు 100కి 100% సక్సెస్ చేశారు అనేది. అలాగే ఎక్కడికక్కడ అధికారులు కూడా పూర్తిగా ప్రభుత్వం చెప్పినట్టు విని ప్రభుత్వానికి కట్టుబడి ఉండి ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు ప్రభుత్వానికి రాకుండా, ఎక్కడా కూడా వైఎస్ఆర్సీపీ తొందరపడి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన సానుభూతి పరులు కానీ వైసీపీ ఓటింగ్ని కానీ అక్కడి వరకు రాకుండా జాగ్రత్తలు తీసుకోవడంలో కూడా సక్సెస్ అయ్యి ఫైనల్గా అయితే తెలుగుదేశం పార్టీ గెలుపుకి అందరూ కృషి చేశారు. అందరి విజయం ఫైనల్గా నారా Lokesh గారి ఆలోచన, నారా Lokesh గారి డైరెక్షను, ఫైనల్గా పులివెందుల్లో చాలా కాలం తర్వాత తెలుగుదేశం పార్టీ అక్కడ జెండా పాతగలిగింది. తెలుగుదేశం పార్టీ అక్కడ జడ్పీటీసీ ఎన్నికల్లో గెలిచి టీడీపీ జెండాను రెపరెపలాడించింది. ఖచ్చితంగా ఈ క్రెడిట్ అయితే నారా Lokesh గారిది అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న అంశం.